Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో. పొద్దున్నే అండి కల్లాపి జల్లేసి ముగ్గేసి పెట్టేశాను. రంగులు జల్లి కొట్టేశానండి ముగ్గులకి. తర్వాత గడపకు కూడా పసుపు రాసి కుంకుమ అలంకరించేశానండి. గడప ముందర ముగ్గు అందుకేసేసి గడపకు పూలు అందుకు పెట్టేసి పూజ చేశానండి. గడప పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ క్లీన్ చేసి స్టవ్ పైన పాలు పెట్టేశానండి. ఇంకో స్టవ్ పైన స్వామివారికి నైవేద్యం కేసరి చేస్తున్నానండి. ఇక్కడ పాలు కాగాయండి. ఆ స్టవ్ కట్ చేసి కట్ ఆఫ్ చేశానండి స్టవ్. తర్వాత ఇక్కడ కేసరి కూడా రెడీ అయింది. ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయలేదండి, బెల్లం వేసాను. ఇంకా కేసరి కొంచెం దగ్గర పడిందండి. ఇంకా స్టవ్ కట్ చేసి వీటిలో పాలు వేస్తున్నానండి. ముందే పాలు వేసినామంటే స్టవ్ మీద ఉన్నప్పుడే విరిగిపోతాయండి పాలు. అందుకని స్టవ్ కట్టేసిన తర్వాత వేడివేడిగా ఉన్న పాలు వేసేసాను. స్వామి అమ్మవార్లకు నైవేద్యం కూడా రెడీ అయిందండి. ఇంకా కేసరి చేసి పక్కన పెట్టేశానండి. టేస్ట్ కూడా బాగా కుదిరిందండి, తీయగునింది, బెల్లం ఎక్కువ అయిపోయింది. ఇంకా తర్వాత పటాలు అవన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ ఈ స్వామివారికి నైవేద్యం అన్నమాట. పక్కకు తీస్తున్నాను బౌల్లోకి. తీసేసానండి, పక్కన పెట్టేశాను. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టి ఇంకా దేవుని మందిరం అంతా క్లీన్ చేశానండి. పటాలు తీసి స్టాండ్ తీసి అంతా నీట్గా తుడిచేసానండి. ఇక్కడ స్టాండ్ కూడా నీట్గా తుడిచేసాను. ఇక్కడ పెట్టేశానండి స్టాండు. స్టాండ్ పెట్టేసి పటాలు శుభ్రంగా తుడిచేసి క్లాత్తో గంధం అలంకరించి పసు కుంకుమ పెడుతున్నానండి. పటాలన్నీ క్లీన్ చేసి అన్నీ సర్ది పెట్టేశానండి. ఇంకా స్టాండ్ మీద అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, అన్నీ పెట్టేశాను. ఇంకా దీపారాధన కుందులు ఇవన్నీ కడిగేసేయాలండి, అందుకని ఇవి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ దీపారాధన కుందులు కూడా కడిగేశాను. తర్వాత తులసి కోట దగ్గర కూడా నీళ్లు చల్లేసి ముగ్గు వేసేసానండి. ఈ దీపారాధన కుందులన్నీ కడిగాను కదండి, ఆరాయి అనమాట. వీటికి కూడా గంధము కుంకుమ అందుకు అలంకరిస్తున్నానండి. అలంకరించి ఇక్కడ దేవుని మందిరంలో పెట్టేశాను. పువ్వులు అవన్నీ పెట్టేసి ఇంకా పూజ చేస్తున్నానండి. నైవేద్యం పెట్టేసి కంప్లీట్ చేసేసుకున్నాను పూజ. శ్రీనివాసునికి, ఆంజనేయ స్వామికి తులసి దళాలు సమర్పించానండి. ఇలా కేసరి నైవేద్యంగా సమర్పించి పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి.
తర్వాత ఇక్కడ అన్నపూర్ణాదేవి పటం ఉంది కదండి, అక్కడ కుంకుమ పూజ కూడా చేశాను. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నా దగ్గర బుక్ ఉందండి. ఇక్కడ అన్ని సాముల వారివి అన్నమాట, అష్టోత్తరాలు చదివే బుక్ ఉంది. శ్రీరామునిది, వెంకటేశ్వర స్వామిది, ఆంజనేయ స్వామిది, గోదాదేవిది, అన్నీ అందరివి, లక్ష్మీ అమ్మవారివి, గంగాదేవి అమ్మవారివి, గాయత్రీదేవి, దుర్గాదేవి, శ్రీ దుర్గాదేవి నామావళి చదువుకుంటూ కుంకుమ పూజ చేసేసుకున్నానండి. మనకు నామాలు చదివే బుక్కు లేకపోయినా మనం శ్రీ దుర్గాయ నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ దుర్గాయ నమః, శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లక్ష్మీ నమః అంటూ మనకు వచ్చిన అట్లా అనుకుంటూ కుంకుమ పూజ చేసేసుకుంటే సరిపోతుందండి. ఆ ఒకవేళ బుక్ ఉంటే బుక్లో చూసైనా నామాలు నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నా సరిపోతుందండి. నేను ఆ విధంగానే కుంకుమ పూజ చేసేస్తున్నానండి. ఇక్కడ శ్రీమాత్రే నమః, శ్రీ దుర్గాయే నమః, శ్రీ గాయత్రే నమః, ఓం శ్రీ లక్ష్మీదేవే నమః అంటూ కుంకుమ పూజ చేసేసుకున్నానండి. దుర్గా దేవి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేశానండి. ఉదయము సాయంత్రం రెండు పూటలా చేసేసుకోవాలండి. మన వీలుని బట్టి మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ ఇట్లా కుంకుమ పూజ చేసేసుకోవచ్చండి. నేను ఇట్లా బుక్కులో చదువుకుంటూ ఇక్కడ నామాలు కుంకుమ పూజ చేసేసుకుంటున్నానండి. కుంకుమ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా హారతి ఇస్తున్నాను, కర్పూర హారతి అనమాట. లలితా సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం లేదా ఇట్లాంటి నామాలు చదువుకుంటైనా.